హాయ్ ఫ్రెండ్స్, చికెన్ గ్రేవీ ఎలా చేయాలనో చూద్దాం మనం. ఒక 2 ఉల్లిగడ్డలు కట్ చేసుకొని తాలింపులో వేసుకోవాలి ఫ్రెండ్. వేసుకున్నాక మగ్గినాక గ్రేవీ కోసం 2 టమాటాలు, 2 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకొని జీడిపప్పు 2, ఎల్లిపాయలు 4, అల్లం ముక్క కొంచెం వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా పేస్ట్ అయినాక ఉల్లిగడ్డలు మగ్గాక ఆ పేస్ట్ వేసుకోవాలి. పేస్టు మంచిగా పసుపు వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకొని మంచిగా కలుపుకొని ఆ పేస్ట్ మంచిగా మగ్గేంత వరకు మగ్గియాలి. తాలింపులో పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి అది పేస్ట్ని. ఇలా చేస్తే చికెన్ గ్రేవీ సూపర్ ఉంటుంది ఫ్రెండ్. మగ్గాక మధ్య మధ్యలో కలుపుకుండాలి, అడుగంటుతుంది ఆ పేస్టు. కలర్ వేరే కలర్ వచ్చేస్తుంది ఫ్రెండ్. కలరు చేంజ్ అయినాక చికెన్ వేసుకోవాలి. అర కేజీ చికెన్కి ఇలా పేస్ట్ వేసుకోవాలి.
కోల్గేట్.
వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఆ చికెన్ ముక్కలకి మంచిగా పట్టాలి పేస్ట్. మంచి మగ్గేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ గ్రేవీని చేసుకుందాం. మంచిగా మగ్గాక కారం వేసుకుందాం. కారం రుచికి సరిపోయేంత కారం వేసుకుందాం. కొంచెం సాల్ట్ కూడా సరిపోయేంత వేసుకుని మంచిగా కలుపుకుందాం. కలుపుకొని మగ్గాక మంచిగా మగ్గితే కూర గ్రేవీ మస్తు ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుకోవాలి. కలుపుకున్నాక మగ్గాక మంచి నూనె పైకి తేలేంత వరకు మగ్గాక ధనియాల పొడి వేసుకుందాం. ధనియాల పొడి కూడా మగ్గాక కొంచెం మసాలా పొడి వేసుకుందాం, గరం మసాలా పొడి. గరం మసాలా పొడి వేసుకొని కలుపుకుందాం. కలుపుకొని ఒక రెండు నిమిషాలు 3 నిమిషాలు కొంచెం మసాలా చికెన్ ముక్కలకు పడితే మంచిగా ఉంటుంది. ఆ గ్రేవీకి అంతా ఇనికిపోవాలి. ఇప్పుడు లాస్ట్లో నూనె పైకి తేలేంత వరకు కొత్తిమీర వేసుకుందాం ఫ్రెండ్స్. కొత్తిమీర వేసుకొని కొంచెం పుదీనా లైట్గా మనం పట్టేటప్పుడు వేసినాం కాబట్టి పుదీనా కొత్తిమీర కొంచెం వేసుకుందాం అట్లా. ఉడికాక 2 నిమిషాలు మళ్ళీ అది కొత్తిమీర పుదీనా మగ్గినాక స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చికెన్ కర్రీ సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్.